ఏమైంది సార్?
పెట్రోల్ అయిపోయింది బాబు.
అయ్యో సరే, ఒక నిమిషం ఉండండి సార్, నేను తీసుకొని వస్తాను.
సరే బాబు.
తీసుకోండి సార్.
చాలా thanks బాబు.
అయ్యో పర్లేదు సార్.
ఏంటమ్మా, ఏం కావాలి?
ఇంటర్వ్యూకి వచ్చాను సార్.
ఇంటర్వ్యూ అయిపోయి పది నిమిషాలు అయింది, బయలుదేరు.
సార్ అది దారిలో కొంచెం పని పడి లేట్ అయింది సార్.
లేటుగా వచ్చిన ప్రతి ఒక్కడు చెప్పే మాట ఇదే కానీ బయలుదేరు.
ఏంటమ్మా బాబు ఇక్కడున్నావు?
సార్ అది ఇంటర్వ్యూకని వచ్చాను, లేటుగా వచ్చానని పంపించేస్తున్నారు సార్.
సరే ఒక నిమిషం ఉండు, మాట్లాడతా. సరే నీకు జాబ్ వచ్చేసింది, జాయిన్ అయిపో.
సార్ ఎలా సార్?
వాడు మావాడే, ఈ కంపెనీ అంతా మాదే.
ఒకరికి సహాయం చేస్తే ఆ దేవుడు మనకి ఏదో విధంగా సహాయం చేస్తాడు. Please subscribe.